కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పొలిటికల్ జంక్షన్ వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్కారం.
రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు పిన్నెల్లి సోదరులకి అటు జంట హత్యల కేసులో జంటగా ఏ వేసుకున్నటువంటి బెయిల్, ముందస్తు బెయిల్ పిటిషన్ని రిజెక్ట్ చేస్తూ హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. అందుట్లో చిన్నవాడు వెంకటరామిరెడ్డి పారిపోయి దాదాపు సంవత్సరం పూర్తయిపోయింది. ఎలక్షన్ అయిపోయినటువంటి రెండో రోజు మూడో రోజు జంపు, ఇంతవరకు బతికున్నాడో చచ్చాడో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంది. పెద్ద ఆయన ఎలాగో జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇక ఆ వ్యవహారాలు మొత్తం మనం తెలిసింది. సో ఇప్పుడు ఈ అంశాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు? ఇప్పటికీ ఒకళ్ళు పరారీ, ఇంకొకళ్ళు ఇప్పటికీ వీలు దొరికినప్పుడల్లా ఆ ప్రాంతంలో ఏదో ఆ కలజాడు సృష్టించేటటువంటి ప్రయత్నం, గొడవలు, రచ్చ రభస, అడపాదడప జరిగేటటువంటి అల్లర్లలో కూడా వాళ్ళ పేర్లే వినిపిస్తున్నటువంటి వైనం. సో ఇప్పుడు ముందస్తు బెయిల్ రిజెక్షన్ అనేది వాళ్ళ మీద వేలాడుతున్నటువంటి కత్తికి, గొంతు మీద వేలాడుతున్న కత్తికి ఉదాహరణగా చెప్పుకోవచ్చా? తొందరలోనే ఒక కీలక పరిణామం వీళ్ళ విషయంలో చూడొచ్చని భావించవచ్చా? దీని మీద మనం వివరంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నంబర్ టూ, ఈరోజు ఉదయం నుంచి ఒక వీడియో హల్చల్ చేస్తాం సోషల్ మీడియాలో. పవన్ కళ్యాణ్ ఆయన రిషికొండ ప్యాలెస్ను చూడటానికి పెడితే సీలింగ్ ఊడి కింద పడింది. జగన్మోహన్ రెడ్డికి ఇది కూడా కట్టడం రాలేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. అట్ the same time ఈ ఈ ప్రభుత్వం వచ్చే సంవత్సరం పూర్తయిపోయినా ఆ రిషికొండ భవనాలను ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి అయోమయ సందిగ్ధావస్థలో ఉన్నాయి. ఏబి వెంకటేశ్వరరావు వంటి వాళ్ళు కూడా కొన్ని సలహాలు సూచనలు ఇస్తున్నారు. కనీసం పిచ్చి ఆసుపత్రికైనా ఉండు బాబు అని చెప్పేసి వీడియోలు చేసి మరీ పెడుతున్నారు. సో దీన్ని, ఈ అంశాన్ని అసలు ఎలా చూడాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది మనం ఒక ఒక సూచనగా మాట్లాడేటటువంటి ప్రయత్నం, సలహా ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మూడో అంశం చూసుకున్నట్టయితే విశాఖ డేటా సిటీ కాబోతోంది. పెద్ద పెద్ద గూగుల్ వంటి సంస్థలతో పాటు చాలా పెద్ద సంస్థలు కూడా అక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నాయి. సో అమెరికా తర్వాత గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ని ఇక్కడే ఏర్పాటు చేయబోతోంది. సరే, దాని మీద భయాలు, ఆందోళనలు, దానికి పెద్ద ఎత్తున నీళ్ళు అవసరం, పెట్టిన ప్రదేశాల్లో నీళ్లు లేకపోతే కరువు కాటకాలు వస్తాయని చెప్పేసి కొన్ని కామెంట్లు, విమర్శలు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. మరి ఆ తరుణంలో విశాఖ డేటా సిటీ అనేది మనకు లాభమా నష్టమా, ఎలా చూడాలనేది కూడా వివరంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ మూడు అంశాల్లో మొట్టమొదటిగా పిన్నెల్లి సోదరుల జంట హత్యల కేసులో జంటగా రిజెక్ట్ అయినటువంటి ముందస్తు బెయిల్ ఎలా చూడాలి?
గత కొన్ని దశాబ్దాలుగా మాచర్ల నుంచి అంటే గత నాలుగు దఫాలుగా చట్టసభకు ఎంపికవుతూ వస్తున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని తమ్ముడు వెంకటరామరెడ్డి, వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో మాచర్ల పట్టణంలో వాళ్ళ హయాంలో జరిగిన అరాచకం, ఆక్రమణలు, దాడులు, దౌర్జన్యాల సంస్కృతితోటి విసిగి వేసారిపోయిన ప్రజలు మొన్నటి ఎన్నికల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓడించి జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ముప్పై వేలు పైగా మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది.
అవును అవును అవును, హైయెస్ట్ మెజారిటీ.
అంతకుముందు ఒకసారి నారా లోకేష్ మాచర్లలో పర్యటించిన సందర్భంగా అక్కడ రాజకీయంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రాజకీయాన్ని విమర్శించారు అని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విమర్శించారు అని చెప్పని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, మా వేలు వెంట్రుక మీద ఉన్న బొచ్చు కూడా నువ్వు పీకలేవు లోకేష్ అని చెప్పని వ్యాఖ్యానించిన తీరు కూడా చూడాలి మనం.
అవును, ఖచ్చితంగా.
అదే సందర్భంలో ఎన్నికలలో తనకు ప్రతికూల సంకేతాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఆ ఎన్నికలలో ఆ సోదరులు సృష్టించిన అరాచకం కూడా ఈ రోజుకి మనందరి కళ్ళ ముందు ఉంది.
అవును,
అక్కడ ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళి, పాల్వాయి గేటు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ పోలింగ్ బూత్లో ఈవీఎం బద్దలు కొట్టిన తీరు,
పాల్వాయి గేటు అవును,
అలా బద్దలు కొడుతున్న దాన్ని అడ్డుకున్న పాపానికి టీడీపీ ఏజెంట్ ఉన్న ఆయన మీద దాడి చేసి తలబగలు కొట్టిన తీరు కూడా మనం గుర్తు చేసుకోవాలి.
అవును, అవును,
రీసెంట్గా ఆయన కాలం చేశారు. అంటే అలా ఎన్నికలకిలో అకృత్యాలకి, దాడులకి పాల్పడి పోలింగ్ ఏజెంట్లను కూడా ఆ ఏజెంట్లుగా కూర్చున్న వాళ్ళ ఇళ్ళకెళ్ళి, మాణిక్యరావు అని చెప్పని ఏజెంటు ఇప్పుడు ఇక్కడే ఒక యూట్యూబ్ ఛానల్లో యాంకర్గా పనిచేస్తూ ఉన్నాడు తను.
అవును, అవును,
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యా బిడ్డలను కొట్టి వీడియో కాల్ తీసి ఆ వీడియో కాల్ ఇతనికి పంపించి, నువ్వు మర్యాదగా పోలింగ్ బూత్ నుంచి కనుక బయటికి రాకుండా ఉంటే నీ కుటుంబాన్ని చంపేస్తామని చెప్పని బెదిరించిన తీరు.
వీడియో కాల్.
అలాగే అక్కడ మంజుల గారు అని చెప్పని ఒక ఆమెని, మంజులత, ఆమెని గొడ్డలు తీసుకొని నరికితే ఇక్కడ ఈ నుదురు ఇంతవరకు చీరుకుపోయిన తీరు, ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నాయి.
అవును, ఆవిడకి ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ అది ఇచ్చారు కదా,
శిల్పారామానికి సంబంధించిన నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్నది, సాగినన్నాళ్ళు ఈ అరాచకాలు అకృత్యాలకి పాల్పడ్డ పిన్నెల్లి సోదరులు ఇవాళ వాళ్ళ ప్రభుత్వం కాదు, వాళ్ళని ప్రజలు ఓడించారు. ఇతను ఆ ఈవీఎంను బద్దలుకొట్టిన కేసులో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఎన్ని అంటే ఎన్నికలు పూర్తవగానే పారిపోయాడు. అతను న్యాయ పోరాటం చేసుకున్నాడు. అతనికి ముందస్తు బెయిల్ దక్కని నేపథ్యంలో గత్యంతరం లేని పరిస్థితిలో వచ్చి పోలీసులకు సరెండర్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి నెల్లూరు జైల్లో ఉన్నప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళి ఆ బయట పెట్టిన ప్రెస్ మీట్ ఒకసారి గుర్తు చేసుకుంటే, ఆ ఏముంది అక్కడ వాళ్ళు రిగ్గింగ్కి పాల్పడుతున్నారు కాబట్టి వెళ్ళి బో ఈవీఎం బద్దలు కొట్టాడు అన్నాడు.
<laughs>
పోటీ చేస్తున్న అభ్యర్థిగా ఒక పోలింగ్ బూత్లో అక్కడ తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్ పాల్పడుతున్నారని చెప్పిన ఫిర్యాదు నీకుంటే కన్సర్న్ ఎన్నికల అధికారులకు నువ్వు ఫిర్యాదు చేయాలి. అంతేగాని పోటీలో ఉన్న అభ్యర్థిగా నువ్వు వెళ్ళి నువ్వు ఈవీఎంలు బద్దలు కొట్టి ఆ బద్దలు కొట్టినందుకు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే దాన్ని సమర్థించిన జగన్మోహన్ రెడ్డిని ఇది ఇట్లా కొనసాగుతూ ఉండగానే ఆ రోజు వీళ్ళ అకృత్యాల నేపథ్యంలో కారంపూడి గ్రామంలోకి వెళ్ళి అక్కడ సృష్టించిన అలజడి చూసాం. అక్కడ సీఏ మీద హత్యాయత్నానికి పాల్పడ్డ తీరు చూసాం. చివరికి అంటే కొన్ని వందల మందితోటి ఆ ఊరిలో ఆయుధాలు చేతపట్టి కవాతులు జరిపి ఇష్టారీతిన చెలరేగిపోయి అడ్డుకోపోయిన సీఏ మీద దాడికి పాల్పడ్డారు.
అవును.
ఈ నేపథ్యంలో వీళ్ళని గృహ నిర్బంధంలో ఉంచారు. గృహ నిర్బంధంలో ఉంచితే ఇంటి వెనక వైపు నుంచి పారిపోయారు. పారిపోయి హైదరాబాద్లో షెల్టర్ తీసుకొని పోలీసులు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మీరు ముందు వాళ్ళని ఇమ్మీడియట్గా పట్టుకొచ్చి లోపలేయండి అని చెప్పని చెప్పిన మీదట పోలీసులు వెంటాడతా ఈ పోలీసుల్లో కూడా ఇంటి దొంగలుండి మీ దగ్గరికి రాబోతున్నామని చెప్పని ఈ టీంలో ఉన్న వాళ్ళే వాళ్ళకి ముందుగా సమాచారాలు ఇవ్వడంతో వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటే వీళ్ళు వెళ్ళేటప్పటికి వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకుంటా ఉన్నారు. వాళ్ళ కారులు దొరుకుతాయి, వాళ్ళ డ్రైవర్ దొరుకుతాడు, వాళ్ళ ఫోన్లు దొరుకుతాయి, కానీ వాళ్ళు మాత్రం దొరకరు. చివరికి హైకోర్టులో సుప్రీంకోర్టులో అతనికి బెయిల్ రిజెక్ట్ అయిన తర్వాత అప్పుడు వచ్చి సరెండర్ అయ్యాడు.
అవును.
అతని తమ్ముడు ఆ రోజు గృహ నిర్బంధం నుంచి పారిపోయిన తర్వాత ఈ రోజు దాకా పోలీసులు కంటపడలా. ఎక్కడ దాక్కుంటావు?
దాదాపు సంవత్సరంన్నర కదా.
మే పదమూడో తారీఖు ఎన్నికలైనవి, మే పదిహేనో తారీఖు ఇప్పుడు పారిపోయారు, మే పద్నాలుగో తారీఖు కారంపూడి గ్రామంలోకి వెళ్ళారు. ఆ రోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసి వచ్చినట్టుగా వార్తలు విన్నాం మనం. మే పదిహేనో తారీఖు ఎప్పుడో పోలీసు గృహ నిర్బంధంలో నుంచి పారిపోయారు. ఆ రోజు నుంచి మే పదిహేను నుంచి ఇవాళ మనం మరుసటి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖులో ఉన్నాం. అంటే దాదాపుగా సంవత్సరం మూడు నెలల పద్నాలుగు రోజులుగా అతను పరారీలో ఉండగలిగాడు.
అవును.
ఇది మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళ అంటే ఇతన్ని పట్టుకోలేకపోయిన వీళ్ళ నిస్సహాయతకి ఒక సవాలు విసురుతూ ఉన్నాడు అతను.
ఖచ్చితంగా.
ఇటువంటి నేపథ్యంలో అదే మాచర్ల నియోజకవర్గంలో ముదిలివీడు అనే గ్రామానికి సమీపాన రీసెంట్గా జనశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు అని చెప్పని ఇద్దరు సోదరులు హత్యకు గురయ్యారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఈ హత్యకు గురైన వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు, హత్య చేసిన ఆరోపణ ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా తెలుగుదేశం కార్యకర్తలే. అంటే ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఈ హత్య సంఘటనకు ముందు ఈ హత్య గావింపబడ్డ వాళ్ళ హత్యకి ముందు ఎవరైతే ఇవాళ పోలీసుల చేత కుట్రదారులుగా పాత్రదారులుగా ఆరోపణలు ఎదుర్కొంటా కేసులో అక్యూజ్డ్గా ఉన్నారో వాళ్ళు పిన్నెల్లి సోదరులతోటి ఫోన్ సంభాషణ జరిపినట్టుగా పోలీసులకి స్పష్టమైన సాక్ష్యాధారాలు దొరికినాయి.
మీరు వీళ్ళని చంపేసేయండి అంటే సహజంగానే గ్రామాల్లో స్థానిక నాయకత్వం దగ్గర ఆధిపత్య పోరు ఉంటుంది. ఒకే పార్టీలో కూడా రెండు వర్గాలు ఉంటాయి.
ఖచ్చితంగా.
అలా ఆధిపత్య పోరులో భాగంగా మీరు వాళ్ళిద్దరిని కనుక చంపేస్తే మిమ్మల్ని రేపటి రోజున మీ గ్రామంలో సర్పంచ్గా ఎంపిక కావడానికి మేము సహకరిస్తాం అని చెప్పిన వాళ్ళకి అష్యూరెన్స్ ఇవ్వడంతో వాళ్ళు ఈ పిన్నెల్లి సోదరులు అండ చూసుకొని వీళ్ళని చంపేసినట్టుగా వాళ్ళ స్పష్టమైన సాక్ష్యాధారాలు పోలీస్ డిపార్ట్మెంట్ సేకరించగలిగారు. సేకరించిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అక్యూజ్ నెంబర్ ఫైవ్గా, అలాగే వెంకటరామరెడ్డిని అక్యూజ్ నెంబర్ సెవెన్గా పెట్టారు. వీళ్ళు ఇంకా మేము అమాయకులు ఆణిముత్యాలు అని చెప్పి న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత ఇవాళ హైకోర్టులో వీళ్ళ ప్రమేయానికి వీళ్ళ ప్రమేయాన్ని నిర్ధారించే స్పష్టమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి, కాల్ రికార్డ్స్ ఉన్నాయి, వీళ్ళ ప్రోత్సాహంతో ఈ హత్యలు జరిగినాయి, వీళ్ళకున్న నేర చరిత్ర నేపథ్యంలో వీళ్ళకి గనక ఇప్పుడు బెయిల్ ఇచ్చిన పక్షంలో ఖచ్చితంగా వీళ్ళు సాక్షులను ప్రభావితం చేస్తారు, కేసు విచారణకు ప్రతిబంధకాలు సృష్టిస్తారు, కాబట్టి వీళ్ళకి బెయిల్ ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పిన అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ఆర్గ్యుమెంట్ చేసిన దాంతో కన్విన్స్ అయిన గౌరవ హైకోర్టు ఈరోజు వాళ్ళ ముందస్తు బెయిల్ పిటిషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మరి యథావిధిగానే పారిపోయే మార్గాన్ని ఎంచుకుంటారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు ఉన్నాయి కాబట్టి అని చెప్పని మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారా? సుప్రీంకోర్టులో కూడా రిజెక్ట్ అయితే కానీ గతంలో లాగా ముందుకొచ్చి వాళ్ళకు వాళ్ళు సరెండర్ కారా? లేదు ఈ లోపుగానే పోలీసులు వీళ్ళని వెంటాడి కనీసం ఇప్పుడైనా సరే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తారా లేదా? ఈ చేసే ప్రాసెస్లో అసలు వాళ్ళకి సహకరిస్తూ వాళ్ళకి సమాచారం ఇస్తున్న పోలీసులు ఎవరనేది, ఆ ఇంటి దొంగలు ఎవరనేది కూడా ఖచ్చితంగా పోలీసులు ఐడెంటిఫై చేసి వాళ్ళని మొట్టమొదటగా వాళ్ళ ఒంటి మీద ఉన్న యూనిఫామ్కు దూరం చేయాలి.
ఖచ్చితంగా.
ఇవాళ నేరస్తులని, నేరారోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని విచారించాలి అని చెప్పిన ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వాళ్ళకి మద్దతుగా తమ తమ అనుమానాల గురించి మేము మిమ్మల్ని రా పట్టుకోవడానికి రాబోతా ఉన్నాం అనే సమాచారాన్ని వాళ్ళకి లీక్ చేసి, ఆ లీక్ చేయడం ఉత్తగెందుకు లీక్ చేస్తారు? ఆ లీక్ చేసినందుకు వీళ్ళకి ఎంతో కొంత లంచాలు అయ్యే దక్కుతాయి. లేదు గతంలోనే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు లబ్ధి పొంది ఉండాలి, ఆ విధమైన స్వామి భక్తి ఏదో వీళ్ళు ప్రదర్శిస్తూ ఉన్నారు. అటువంటి స్వామి భక్తి ప్రదర్శించే ఏ స్థాయి అధికారి అయినా సరే, అతను ఒక కానిస్టేబుల్ అయినా సరే, హెడ్ కానిస్టేబుల్ అయినా, ఎస్ఐ అయినా, సిఐ అయినా, ఏ స్థాయి అధికారి అయినా సరే ఇవాళ నేరస్తులతో కొల్యూడు అయ్యారు అని అంటే వీళ్ళు కూడా నేరస్తులే. మనకి ఆల్రెడీ కొన్ని సందర్భాల్లో కొన్ని కేసుల్లో చూస్తుంటాం కదా, నేరస్తులకు ఆశ్రయం ఇచ్చారు అని చెప్పని, నేరస్తులను కాపాడే ప్రయత్నం చేశారు అని చెప్పని, సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం చేశారని చెప్పని కూడా నేరారోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది కదా, నేరం మోపడ నేరం మోపడదు కదా.
అవును.
కాబట్టి ఇవాళ నేరస్తులతోటి కొల్యుడైన ఏ స్థాయి పోలీస్ సిబ్బంది అయినా సరే వాళ్ళను కూడా వాళ్ళతో పాటు సమానమైన నేరస్తులుగానే పరిగణించి వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేయాలి, వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయాలి. అలా ప్రాసిక్యూట్ చేస్తే తప్ప ఇటువంటి చర్యలకు పాల్పడే ఇంటి దొంగలకి ఒకళ్ళిద్దరికైనా సరే ఆ విధమైన పనిష్మెంట్ ఎదురైతే తప్ప వాళ్ళకు కూడా బుద్ధి రాదు.
వాళ్ళ వాళ్ళ ఒంటి మీద వాళ్ళు వేసుకున్న యూనిఫామ్కి వెన్నుపోటు పొడుస్తా నేరస్తులతో కొల్లీడవుతున్న స్థాయి అధికారులు ఎవడైనా సరే ఉపేక్షించడానికి వీల్లేదు. అదే సందర్భంలో ఇవాళ మేము మాజీ శాసనసభ్యులేము, లేదు మేము శాసనసభ్యులేము, మేము ఏం చేయడానికైనా చలామణి అవుతు చెల్లుబాటు అవుతుందని చెప్పని ఆలోచన చేసే ఇటువంటి స్థాయి వ్యక్తులను మాత్రం ఖచ్చితంగా ఉపేక్షించడానికి వీల్లేదు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ యథావిధిగానే రేపు రోజున వీళ్ళ అరెస్ట్ జరిగిన సందర్భంలో కూడా మరొకసారి పర్యటన చేస్తాడు. ఆ ఏముంది, వాళ్ళు మాకు రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి మా వాళ్ళు ఒక ఇద్దరిని చంపేశారు, దానికోసం వీళ్ళని అరెస్ట్ చేయాలా అంటే ఆయనకి చాలా సాధారణంగా ఉంది. ఈ మధ్య చూసాం కదా, ఆయన సత్తెనపల్లి నియోజకవర్గ పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ రపారపా నరుకుతామని చెప్పని, గంగమ్మ జాతరలో తలకాయలు ఏట పొటేళ్లు తలలు నరికినట్టు నరుకుతామని చెప్పని ఫ్లెక్సీలు పట్టుకున్న దాన్ని కూడా ఈయన సమర్థించాడు కదా. అదేముంది అబ్బా పుష్ప సినిమాలో డైలాగు, దానికే మీరు పెద్ద హంగామా చేస్తున్నారే అని చెప్పని.
అవును
అలాగే ఇప్పుడు ఆ ఏముందబ్బా చాలా సినిమాలో నరుక్కుంటున్నారు కదా, అట్లాగే మా వాళ్ళకి ఇద్దరు నరికారు, దానికే మీరు ఆ విధంగా అరెస్టులు చేయాలా, మీరు పోలీసులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, మీరు రేపు రోజున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు ఎక్కడున్నా సరే మిమ్మల్ని సప్త సముద్రంలో అవుతున్నా ఈడ్చుకొస్తాం, బట్టలు తీస్తామని చెప్పని ఆ రొటీన్ డైలాగులు ఆయన వైపు నుంచి వింటాం మనం.
అవును
ఏదేమైనా సరే ఈ కేసులో అయినా సరే పిన్నెల్లి వెంకటరామరెడ్డిని ఏ కలుగులో దాక్కున్నా సరే జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి చట్టానికి వ్యతిరేకంగా ఈ విధమైన క్రూరత్వాన్ని ప్రదర్శించితే ఎదురుకాబోయే కాన్సిక్వెన్సెస్ ఇది అని చెప్పని రుచి చూపించి తీరాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది. చట్టం అంటే అది ఎంత పదునుగా ఉంటుంది, చట్టం చేతులు ఎంత పొడవుగా ఉంటాయి అనేది ఇటువంటి నేరాలకు పాల్పడాలి అనుకునే ఏ నాయకుడికైనా సరే నిర్ధారణ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఖచ్చితంగా సార్. ఇక మనం రెండో అంశం తీసుకున్నట్టయితే రిషికొండ ప్యాలెస్లో ఈరోజు పవన్ కళ్యాణ్ పర్యటన అది ఎలా కట్టారు ఏంటి అనేది ఒకసారి చూడటానికి వెళ్ళినట్టున్నారు. అక్కడ ఏదో కార్యకర్తల మీటింగ్, నాయకుల మీటింగ్ పెట్టుకున్నారు. సీలింగ్ ఊడి కింద పట్టడం, నీళ్లు రావటం, ఇవన్నీ చూస్తున్నటువంటి పరిస్థితి. పైగా హరిత రిసార్ట్స్ ఉండే రోజుల్లో సంవత్సరానికి సారీ నెలకి అనుకుంటాను, నెలకి ఏడు కోట్ల రూపాయల వరకు ఆదాయం వచ్చేది. ఇప్పుడు నెలకి కోటి రూపాయలు అప్పు అవుతోంది. దాన్ని ఏం చేయాలో తెలియక ఆ మెయింటెనెన్స్, కరెంటు బిల్లులు ఇవన్నీ చూస్తున్నట్టే కోటి రూపాయలు అప్పు అవుతుంది. ఇలా చేసిపోయాడని చెప్పేసి కందుల దుర్గేష్ టూరిజం శాఖ మంత్రి చెప్పడం, ఆశ్చర్యపోవడం, ఇవన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఏమంటారు మీరు?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అదృష్టం బాగుండి, భారత్ గారి అదృష్టం బాగుండి, ఆమె చేసుకున్న ప్రార్థనలు ఎక్కడో కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక గెలుచుంటే అదే రుషికొండలో ఆయన కాపురం పెట్టేవాడు. ఆయన ఇంట్లో ఉండలేకపోయినా ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఆ సీలింగు భారత్ గారి మీద కూలి ఉండేది.
కాబట్టి నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోవటం వల్ల ఇవాళ భారత్ గారు క్షేమంగా బయటపడగలిగింది. ఎందుకంటే స్క్వేర్ ఫీటు ఇరవై ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన ప్యాలెస్లో గత ఎన్నికలకు ముందే అందులో మమ అనిపించి ప్రారంభోత్సవం చేసి దాంట్లో వీళ్ళ మేనత్త విమల గారిని తీసుకెళ్ళి ప్రార్థనలు చేసి ఇక జగన్మోహన్ రెడ్డి గారు రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయంగానే ఇందులోకి వచ్చి ఆ సీవ్యూ బంగ్లాలో సేద తీరాలి అని చెప్పని ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసిన ప్యాలెస్ అది. ఆ ప్యాలెస్లో మరి ఈ విధమైన నిర్మాణాలు జరగటం ఏంటి? సంవత్సర కాలానికే సీలింగ్ కూడా కింద పట్టడం ఏంటి? అంటే ఎంత అవినీతి చోటు చేసుకుంది. ఇవాళ ప్యాలెస్ మాటున ఎన్ని అక్రమాలు జరిగినాయి. వాస్తవంగా తొమ్మిది ఎకరాలలో నిర్మాణం చేస్తామని చెప్పి అనుమతులు తీసుకున్నారు. ఇరవై ఎకరాలు తవ్వేశారు. ఆ తవ్వేసిన మట్టి మొత్తాన్ని తీసుకెళ్ళి సిఆర్జెడ్ నిబంధనలు, కోస్టల్ రెగ్యులేటరీ జోన్ నిబంధనలు ఉల్లంఘించి బీచ్లో డంపు చేశారు. ఈ పర్యావరణ అనుమతుల ఉల్లంఘనకు పాల్పడ్డారు. అలాగే ఇందాక మీరు ప్రస్తావించిన గతంలో హరిత రిసార్ట్స్ ఉన్నప్పుడు టూరిజం డిపార్ట్మెంట్కి సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. పైగా నలభై ఐదు మందికి ఉపాధి దక్కుతూ ఉండేది. ఆ రిసార్ట్స్ను కూల్చేసి నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వీటి నిర్మాణం చేశారు. ఇప్పుడు నెలకి పదిహేను లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది ఉల్టా.
ఓకే.
అంటే సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చే బదులు ఇప్పుడు ఈ సంవత్సర కాలంగా కోటి ఎనభై లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టారు. ఈ కరెంటు బిల్లు కాకుండా మరి దాన్ని ఓడవటానికి తొడవటానికి మనుషులు కూడా నియామకం చేయాలి కదా.
ఓకే.
దానికి వాటర్ కనెక్టివిటీ, ఈ మెయింటెనెన్స్ కాస్ట్ ఇవన్నీ కలుపుకుంటే డెఫినెట్గా ఆ పై ఇరవై లక్షలు భర్తీ అయ్యి ఉంటాయి. అంటే ఒక సంవత్సర కాలంలో ఏడు కోట్ల ఆదాయం రావాల్సిన దగ్గర రెండు కోట్ల రూపాయల నష్టం, ఈ నష్టంకి పైగా నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల డెడ్ ఇన్వెస్ట్మెంటు. సరే, డెడ్ ఇన్వెస్ట్మెంటు రేపు రోజున ఇంకేదైనా అవసరానికి దాన్ని వాడుకోవడానికి ఆస్కారం ఉంటుందేమోలే అని అనుకుంటే ఇప్పుడు అక్కడ కట్టిన నిర్మాణం వచ్చేటప్పటికి సంవత్సర కాలానికి సీలింగ్ కూడా కింద పడింది, సీలింగ్ నుంచి రూఫ్ నుంచి నీళ్లు గారుతూ ఉన్నాయి. అంటే ఏ విధమైన నాణ్యతతో నిర్మాణం చేశారు అది? రేపు రోజున ఈ విధమైన క్వాలిటీతో నిర్మాణం చేసిన తర్వాత ఇప్పుడు అక్కడ గూగుల్ డేటా సెంటర్లో సిఫీ వాళ్ళ కన్స్ట్రక్షన్స్, అదానీ వాళ్ళ కన్స్ట్రక్షన్, అదానీ వాళ్ళ డేటా సెంటర్లో ఏవో రాబోతూ ఉన్నాయి.
ఒక డేటా క్యాపిటల్గా భారతదేశానికి విశాఖపట్నాన్ని తీర్చిదిద్దే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. ఆ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఏదైనా దీన్ని ఎంగేజ్ చేసుకునే వాళ్ళ గెస్ట్ హౌస్లు గానో ఏదైనా రేపటి రోజున వాళ్ళకి ఈ ప్రభుత్వం కొంచెం వాళ్ళతో నెగోషియేట్ చేసి మాకు ఒక డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మారుంది, దీన్ని మీరు ఏదైనా ఉపయోగపెట్టుకోండి అని చెప్పని వాళ్ళతో నెగోషియేట్ చేసి వాళ్ళకి అప్పచెప్పి కొంతవరకైనా ప్రభుత్వం తన నిధులన్నీ రియలైజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటే ఉండేది. కానీ ఇప్పుడు ఈ నాణ్యత లోపంతో చేసే నిర్మాణాలు చూస్తే ఎవరు ముందుకు వస్తారు? రూఫూడ్ కింద పడుతుంది అని అంటే రేపటి రోజున ఏ ఐటీసీ వాళ్ళు ఇంకొక నోవాటెల్ వాళ్ళు ఎవరికైనా ఇందులో పన్నెండు బెడ్రూమ్లు ఉన్నాయా, మీరు ఏదైనా అంటే హై ఎండ్ గెస్టుల కోసం మీరు అకామిడేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటే ప్రయత్నం చేయండి, మాకు ప్రభుత్వానికి కొంత రెవెన్యూ ఇవ్వండి, రెవెన్యూ షేరింగ్ బేసిస్లో చేద్దామని చెప్పని ప్రపోజ్ చేయడానికి కూడా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. జనరల్గా ఏంటంటే ఒక ప్రాజెక్టు ఒక ప్రాజెక్టు నిర్మాణానికి ఎంత ఖర్చు పెట్టారు, ఆ ప్రాజెక్ట్ నుంచి ఎంత రిటర్న్ రెవెన్యూ వస్తుందనేది క్యాల్కులేట్ చేసుకుంటారు. సహజంగా ఇప్పుడు ఏడు కోట్ల రూపాయల ఆదాయం హరిత రిసార్ట్స్ ద్వారా వస్తుంది అనుకున్నప్పుడు ఆ నిర్మాణాలు చేయడానికి ఎంత ఖర్చు అయింది, ఎన్ని సంవత్సరాల పాటు ఆ ఏడు కోట్ల రూపాయల చొప్పున ఆదాయం వచ్చింది, ఎంతమందికి ఉపాధి దక్కింది అనేది కూడా దాన్ని ఎవాల్యుయేట్ చేసుకుంటుంటారు. అలాగే ఇప్పుడు నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలతోటి నిర్మాణం చేశారు. ఇక్కడ మనం ఎంతసేపటికి నిర్మాణానికైనా ఖర్చు గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ అక్కడ సీజ్ అయిపోయి ఉన్న, లాక్ అయిపోయిన భూమి ఎకరం పాతి కోట్లు ఖరీదు చేస్తుంది ఆ ఏరియాలో.
అవును కదా,
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నిర్మాణంతో ఓవరాల్గా రిషికొండ అనేది అరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇవాళ ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంతో అరవై ఎకరాలు లాక్ అయిపోయింది. సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయల భూమి, అంటే ఓవరాల్గా రెండు వేల కోట్ల రూపాయల ఆస్తి ఒక డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మారిపోయింది. డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మారటమే కాకుండా పర్యావరణ అనుమతుల ఉల్లంఘనలు, ఈ సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘనలు, వీటికి తోడు మరి ఈ నాణ్యత లోపంతో నిర్మాణాలు. ఎవరిని బాధ్యత చేయాలి? నూటికి నూరు పాళ్ళు నాడు టూరిజం మినిస్టర్గా పనిచేసిన రోజా, ఆ రోజు ఆవిడే వచ్చి ఇక్కడ ఓపెనింగ్లు చేసింది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికే రాబోతా ఉన్నారు, ఇక్కడి నుంచే పరిపాలన చేయబోతా ఉన్నారు అని చెప్పని. అలాగే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కూడా బాధ్యుడే. ఎందుకంటే ఇవాళ ఆయన పాలకుడిగా ఉండగా ఆయన ప్రభుత్వంలో ఒక విభాగం ఈ విధంగా బాధ్యత రాహిత్యంతో ప్రభుత్వానికి ఆదాయం సమకూరుస్తున్న కట్టడాలను కూల్చేసి ఇన్ని ఉల్లంఘనకు పాల్పడి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టూరిజం డిపార్ట్మెంట్కు కోసం కేటాయించాల్సిన నిధులు మొత్తాన్ని కూడా ఒక్క ప్రాజెక్టు మీద నిర్మాణం చేసి ఇవాళ ఒక నిరుపయోగమైన ప్రా ప్రాజెక్టుగా దాన్ని మార్చేసి ఒక్క రూపాయి ప్రభుత్వానికి ఆదాయం సమకూరని పరిస్థితుల్లో దానికి బాధ్యులుగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, దాంట్లో ఇన్వాల్వ్ అయిన అధికారుల దగ్గర నుంచి, నాటి టూరిజం మినిస్టర్ రోజా వరకు అందరినీ బుక్ చేయాల్సిందే. ఖచ్చితంగా ఈ విషయంలో కనుక ప్రభుత్వం కఠినంగా వ్యవహరించకపోతే రేపటి రోజున ఇదే విధమైన బాధ్యత రాహిత్యంతో ప్రభుత్వానికి ప్రజలు కట్టిన పన్నుల ద్వారా సమకూరిన నిధులని దురుపయోగం చేస్తే ఏ ప్రభుత్వాలైనా సరే చట్టపరంగా చర్యలు తీసుకోవన్న ఒక సందేశం కనుక బయటికి పంపించినట్టు అవుద్ది.
Yes.
కాబట్టి నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వం ఈ విషయంలో స్పందించాల్సిందే. అలాగే భారత్ గారు మాత్రం జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టుకున్నట్టే, నన్ను కాపాడేవు నాయనా, నువ్వు ఓడిపోయి నువ్వు కానీ గెలుచున్నట్టయితే ఆ సీలింగ్ ఏదో ఊడి నానెత్తిన పడి ఉండేది, లేనిపోంది నాకు ప్రమాదం జరగకుండా నిన్ను ప్రజలు ఓడించి నన్ను కాపాడారని చెప్పని చెప్పుకోవాలి.
<laughs> రైట్ సార్, ఇక ఫైనల్గా విశాఖలో డేటా సెంటర్లు డేటా సిటీగా మారుతున్నటువంటి వైన్, సో ఇది ఎంతవరకు ఉపయోగం అంటారు? ప్లస్సా మైనస్సా?
ఇప్పుడు నూటికి నూరు పాళ్ళు ఇవాళ రాష్ట్రానికి పెట్టుబడులు సమకూరినప్పుడు, రాష్ట్రంలో ఉపాధి కల్పన జరిగినప్పుడు, అది ఏ రూపమైన పెట్టుబడులు అయినా సరే ఒక ఎకనామిక్ యాక్టివిటీ రాష్ట్రంలో జరగటానికి ఆస్కారం ఉంది. అందులో యాభై ఒక్క వేల కోట్ల రూపాయల ఒక మాసివ్ ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, విశాఖపట్నం ఉత్తరాంధ్ర మూడు జిల్లాల పరిధిలోనే ఆర్సెలర్ మిట్టల్ లక్ష అరవై వేల కోట్ల రూపాయల స్టీల్ ప్లాంట్ గురించి, అలాగే గ్రీన్ హైడ్రోజన్ లక్ష ఎనభై ఐదు వేల ఎన్టీపీసీ ప్రాజెక్టు గురించి, గ్రీన్ అమోనియా ప్రాజెక్టు గురించి, అలాగే టాటా వాళ్ళది టీసీఎస్ గురించి, కాగ్నిజెంట్ గురించి రకరకాల ప్రతిపాదనలు అక్కడ గ్రౌండింగ్ అవుతున్నది మనం వింటూ ఉన్నాం. వాటిలో అంటే ఆ విశాఖపట్నంలో సమకూరుతూ ఉన్న ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో గ్రౌండింగ్ అవుతూ ఉన్న పారిశ్రామిక సంస్థలకు తోడుగా మరొక యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి ఇవాళ ఈ గూగుల్ సంబంధించిన డేటా సెంటర్ ద్వారా సమకూరుతూ ఉంది. సహజంగా ఏంటంటే ప్రతి రెండు కోట్ల రూపాయల పెట్టుబడి IT రంగంలో ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేస్తున్నది ఒక నానుడు ఉంది. దాని ద్వారా చూసుకున్నప్పుడు ఇప్పుడు అక్కడ జరుగుతున్న యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి కనీసం ప్రత్యక్షంగా ఒక ఇరవై వేల మందికి పైగా ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంది. ఇరవై వేల మంది ప్రత్యక్ష ఉపాధి దక్కుతుంది అని అంటే, పొటెన్షియల్ ఎంప్లాయ్మెంట్ దక్కుతుంది అని అంటే, వారి మీద ఆధారపడ్డ ఇండైరెక్ట్ ఎకానమీ ఇంకొక యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల మందికి పరోక్ష ఉపాధి కూడా దక్కడానికి ఆస్కారం ఉంది. అయితే ఇదే సందర్భంలో ఇంత ఒక గిగాబైట్ డేటా సెంటరు అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి అని అంటే పవర్ అవైలబిలిటీ ఉండాలి, నీటి లభ్యత ఉండాలి, భూమి రెండు వందల ఎకరాలు కేటాయింపు జరగాలి అనేది వాస్తవం. నీటి లభ్యత కావాలి కాబట్టి విశాఖపట్నం లాంటి తీర ప్రాంతాన్ని ఎంచుకున్నారు.
ఎందుకంటే అక్కడ సముద్రపు నీటిని మంచినీటిగా మార్పు చేసి వాటిని వినియోగించుకోవడానికి కావాల్సినంతటి పుష్కలమైన నీటి లభ్యత ఉంది. అలాగే ఈ అలల నుంచి విద్యుత్తు తయారు చేసి తద్వారా పవర్ కూడా దీనికి వినియోగించుకోవడానికి, అంటే ఆ డేటా సెంటరులో ఒక పర్టికులర్ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి కూలింగు అంటే చాలా ఎక్కువ కరెంటు వినియోగించాల్సిన అవసరం ఉంటుంది ఆ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి. దానికోసం కూడా అక్కడ వాళ్ళే ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తద్వారా కరెంటు ఉత్పత్తి చేసుకొని ఇవాళ అమెరికాలో వాళ్ళు అదే పరిజ్ఞానాన్ని, ఆ పరిజ్ఞానం ద్వారానే వాళ్ళు కరెంటు ఉత్పత్తి చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే విశాఖపట్నం తీర ప్రాంతంలో నీటి లభ్యత ఉంది, అక్కడి నుంచి అలల ద్వారా కరెంటు ఉత్పత్తి చేసుకోవడానికి ఆస్కారం ఉంది. సో తద్వారా ఒక యాభై వేల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టడానికి మార్గం సుగమమైంది. దీనికి తోడు ఆల్రెడీ గతంలోనే మనం చూస్తున్నాం, రెండు వేల పంతొమ్మిదికి ముందే డెబ్బై వేల కోట్ల రూపాయల అదానీ డేటా సెంటర్ కోసం ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేపించి చివరికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడికి మళ్ళీ తిరిగి ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీనికి తోడు రీసెంట్గా సిఫీ టెక్నాలజీస్ అని చెప్పని వాళ్ళు ఇంకొక పదహారు వేల కోట్ల రూపాయలతోటి ఇంకొక డేటా సెంటర్ కూడా ఒప్పందం జరిగింది. బహుశా వీటన్నిటి ద్వారా ఏమవుతుందంటే ఇవాళ భారతదేశపు డేటా క్యాపిటల్గా విశాఖపట్నం తీర్చిదిద్దబడతా ఉంది. వీటికి తోడు ఆల్రెడీ టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి I T and I T enabled సంస్థలు కూడా అక్కడ గ్రౌండింగ్ అవుతున్న నేపథ్యంలో రాబోయే ఒకటి రెండు సంవత్సరాలలో విశాఖపట్నం నుంచి, అంటే ఇవాళ మన దేశంలో ఉన్న IT pockets కొన్ని ఉన్నాయి, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, పూణే, గుర్గాం, నోయిడా, అహ్మదాబాదు, ఇటువంటి వాటి సరసన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం కూడా ఇవాళ దేశ IT మ్యాప్లో తలెత్తుకొని తాను కూడా చోటు దక్కించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే సందర్భంలో ఈ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కనీసం ఐదు లక్షల మంది IT ఉద్యోగులకి ఉద్యోగ అవకాశాలు దక్కించాలి అని చెప్పని ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా లోకేష్ IT మినిస్టర్గా తన వైపు నుంచి ఆ కృషి చేస్తున్న నేపథ్యంలో ఇంతటి ప్రతిష్టాత్మక సంస్థలు ఒక్కొక్కటి గ్రౌండింగ్ అవుతూ ఆ దిశగా మార్గం సుగమం చేస్తున్నట్టు, ఆ IT సంస్థల ఏర్పాటుకు కావాల్సిన అంబియన్స్ విశాఖపట్నంలో క్రియేట్ అవుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. బహుశా విశాఖపట్నంతో పాటుగా అమరావతి, తిరుపతి లాంటి ప్రాంతాలను కూడా, ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది, అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధానిగా ఉంటుంది పరిపాలనా పరంగా, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని మాత్రం మేము వికేంద్రీకరిస్తా వికేంద్రీకరిస్తాము అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. బహుశా దానిలో భాగంగానే విశాఖపట్నం మీద ఫస్ట్ IT IT ఎనేబుల్డ్కి కాన్సన్ట్రేట్ చేసి గ్రాడ్యువల్గా రేపు రోజున అభివృద్ధి చెందబోతున్న అమరావతిలో, అలాగే తిరుపతి, అనంతపూర్ జిల్లాలో ఉన్న హిందూపూర్ లాంటి ప్రాంతాల్లో కూడా, ఎందుకంటే ఇవాళ హిందూపూర్ అనేది బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా సమీపంలో ఉంటుంది, అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పటికే బెంగళూరు నగరంలో అక్కడ ట్రాఫిక్ కానీ అక్కడ నగర విస్తీర్ణం కానీ ఒక ఎగ్జాస్ట్కి ఎగ్జాస్ట్ అయిపోయిన నేపథ్యంలో ఆ స్పిల్ ఓవర్ డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందిపుచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ కావాల్సినంతటి భూమి లభ్యత ఉంది. అలాగే ఇవాళ హంద్రీనీవా ద్వారా అనంతపూర్ జిల్లాకి నీటి సరఫరా కూడా జరుగుతున్న నేపథ్యంలో హైదరాబాదు, బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ల అంతర్భాగంగా ఉన్న అనంతపూర్ జిల్లాలో అక్కడ IT services పెంచాలి అని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్న నేపథ్యంలో రేపటి రోజున ఇవాళ విశాఖపట్నంలో మొదలైన ఈ IT సంస్థల ఈ ఏర్పాటు ప్రక్రియ రాయలసీమ ప్రాంతానికి కూడా విస్తరించి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాబోయే ఐదు పది సంవత్సరాల్లో సర్వీస్ సెక్టార్లో ఇవాళ దేశంలో అభివృద్ధి చెందున్న మిగిలిన రాష్ట్రాల సరసన తాను కూడా తలెత్తుకొని నిలబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి మిగిలిన ప్రాంతాలకు వలసెళ్ళే అవసరం లేని ఉపాధి కల్పన తమ సొంత రాష్ట్రంలోనే దక్కటానికి మార్గం సుగమవుద్దని చెప్పని అనుకోవచ్చు మనం.